అన్నమయ్య జిల్లా మదనపల్లి పీఎస్ ఎదుట టీడీపీ నాయకులు ఆందోళనకు దిగారు. టీడీపీ నేత కొండారెడ్డిని విడుదల చేయాలంటూ పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించారు. అనంగారిపల్లి భూ వివాదంలో కొండారెడ్డి సచివాలయ సెక్రటరీ వీఆర్ఓలపై అసభ్యంగా మాట్లాడారని పోలీసులకు ఫిర్యాదు చేశారు తహసీల్దార్. దీంతో కొండారెడ్డిని అదుపులోకి తీసుకున్న పోలీసులు మదనపల్లి పట్టణ పీఎస్కు తరలించారు. అయితే పోలీసుల అదుపులో ఉన్న కొండారెడ్డిని బేషరతుగా విడుదల చేయాలంటూ నిరసనకు దిగారు. అన్నమయ్య జిల్లా మదనపల్లి పీఎస్ ఎదుట టీడీపీ నాయకులు ఆందోళనకు దిగారు. టీడీపీ నేత కొండారెడ్డిని విడుదల చేయాలంటూ పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించారు. అన్నంగారిపల్లి భూ వివాదంలో కొండారెడ్డి సచివాలయ సెక్రటరీ వీఆర్ఓలపై అసభ్యంగా మాట్లాడారని పోలీసులకు ఫిర్యాదు చేశారు తహసీల్దార్. దీంతో కొండారెడ్డిని అదుపులోకి తీసుకున్న పోలీసులు మదనపల్లి పట్టణ పీఎస్కు తరలించారు. అయితే పోలీసుల అదుపులో ఉన్న కొండారెడ్డిని బేషరతుగా విడుదల చేయాలంటూ నిరసనకు దిగారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి.
సౌజన్య, అన్నమయ్య జిల్లా మదనపల్లి పోలీస్ స్టేషన్ ముందు ఆందోళన నెలకొంది. టీడీపీ తంబలపల్లె నియోజకవర్గానికి సంబంధించిన టీడీపీ నేత కొండ్రెడ్డిని అరెస్టు చేసిన నేపథ్యంలో అరెస్టు చేసి ఆయన్ని మదనపల్లి పోలీస్ స్టేషన్ కు తరలించారు. దీంతో అక్కడికి పెద్ద సంఖ్యలో టీడీపీ నేతలు కూడా కార్యకర్తలు చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ఆ దీంతో తంబళ్లపల్లి మండలంలో అన్నంగారిపల్లి అనే గ్రామంలో నెలకొన్న ఒక భూ వివా వివాదానికి సంబంధించి కూడా స్థానిక సచివాలయ సెక్రటరీ విఆర్ఓల పైన ఈ కొండ్రెడ్డి అసభ్యంగా గతంలో మా మాట్లాడిన దాని నేపథ్యంలో అధికారులు తంబలపల్లి పోలీసులకు అక్కడ తహసీల్దార్ ఫిర్యాదు చేశారు. దీంతో ఆయన్ని అరెస్టు చేసి అరెస్టు చేసిన తంబలపల్లి పోలీసులు మదనపల్లె టూ టౌన్ పోలీస్ స్టేషన్ కి కొండ్రెడ్డిని తరలించారు. ఈ విషయం తెలుసుకున్న నేతలు, కార్యకర్తలు భారీగా అక్కడికి చేరుకుని చెప్పి పోలీసులకు వ్యతిరేకంగా వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కొండ్రెడ్డిని అరెస్టు చేయాలని, కొండ్రెడ్డిని బేషరతుగా విడుదల చేయాలంటూ కూడా వాళ్ళంతా కూడా డిమాండ్ చేసి ఓ సందర్భంలో పెట్రోల్ బాటిల్స్ తో పోలీస్ స్టేషన్ ఎదుటే బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత నెలకొన్న నేపథ్యంలో అదనపు పోలీసు బలగాలు కూడా మోహరించి వారిని అక్కడి నుంచి పంపించే ప్రయత్నం అయితే చేశారు. మరోవైపు తంబలపల్లి నియోజకవర్గంలో స్థానిక ఒక ఒక టీడీపీ నేత కొండరెడ్డి అరెస్ట్ వార్త విని కూడా పీటీఎం మండలానికి సంబంధించిన కాయమండ్లపల్లి గ్రామానికి చెందిన సూర్యనారాయణ అనే వ్యక్తి కూడా గుండెపోటుతో మృతి చెందడంతో మరింత ఉద్రిక్తత అయితే రేగిందని చెప్పొచ్చు. ప్రస్తుతం పోలీసులు అయితే ఏదైతే తహసీల్దార్ ఫిర్యాదు మేరకు అతను విధులకు ఆటంకం కలిగించాడన్న దాని మీద కేసు నమోదు చేసి కొండ్రెడ్డిని అయితే అరెస్టు చేయడం జరిగింది. అతన్ని విడిపించేందుకు ఇక్కడ పెద్ద సంఖ్యలో టీడీపీ నేతలు రావడం కూడా చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతానికైతే పోలీసులు వాళ్ళని సద్దుమణిగే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కొండ్రెడ్డిని కూడా చట్ట ప్రకారమే తహసీల్దార్ ఫిర్యాదు ఇచ్చిన కారణంగా అరెస్టు చేసినట్లుగా కూడా పోలీసులు వాళ్ళకి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఈ వ్యవహారం ఈ రోజు అయితే ఉద్రిక్తతకు దారితీసిందని చెప్పొచ్చు. అధికార పార్టీకి సంబంధించిన ఒక నేతను పోలీసులు అరెస్టు చేసిన నేపథ్యంలో స్థానికంగా ఉద్రిక్తతలు మరింతగా పెరగకుండా పోలీసులు అక్కడ చర్యలు చేపడుతున్న పరిస్థితి కూడా నెలకొంది. Soujanya.
Right Varma, thank you.